అకారము బ్రహ్మ, ఉకారము విష్ణువు, మకారము శివుడు. అకార ఉకార మకారములు కలిసి ఓం అయింది. ఓంకారము స్త్రీలింగం కాదు, పుంలింగం కాదు, నపుంసకలింగం కాదు. భగవంతునికి స్త్రీ కాదు, పురుషుడు కాడు, నపుంసక లింగాతీతుడు భగవంతుడు, రూపాతీతుడు, నామాతీతుడు భగవంతుడు. భగవంతుని పేరేందంటే ఓం. ఆ ఓంకారము పరబ్రహ్మము కావున, నామము కావున ఆ పరబ్రహ్మ స్వరూపులే బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఆవిర్భవించినారు. అకారము బ్రహ్మరూపముగా, ఉకారము విష్ణు స్వరూపముగా, మకారము శివస్వరూపములుగా, బీజాక్షరములుగా వర్ణింపబడ్డాయి. అందుకోసమే ఓంకారము ధ్యానం చేసే ముందు కొంతమంది ఆ ఆ అంటారు. అలా ఎప్పుడు పలకకూడదు. అది సాధకులకు మాత్రమే ఓంకార ధ్యానం చేయించడం ఈ విధంగా చేసుకోండి అని సాధకులకు వాళ్ళకు అనుభూతి కలిగేలాగున, తెలిసేలాగున సాధన కాలంలో చెప్పే మాట అంటే, ఓంకారం ఎలా చేయాలంటే, మనము దేవాలయంలో ఆశ్రమంలో గంట కొట్టినప్పుడు ఎట్లా వస్తుంది? గంట కొట్టినప్పుడు ఆ ఊ అంటదా? అనదు కదా. ఓం ఎలా అంటదో, దేవాలయంలో పెద్ద గంట మ్రోగించినప్పుడు ఎలా శబ్దం వస్తుందో ఆ విధంగా ఉండాలి ఓంకారము. సనాతన ధర్మశాస్త్రం చెప్పబడిన రహస్యము. అందుకోసమే ఓంకార ధ్యానం. ఓ ఓంకారం ఎంతసేపు ధ్యానం చేయాలి అంటే త్రిపుటి ఇలా మోకాలు చుట్టూ ఇలా చిటికేస్తే ఎంతసేపు అంతసేపు సాధన కాలంలో చేసుకోవాలి. రాగా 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 కుంభక యోగం చిన్నగా చేస్తే మధ్య రకము ఉత్తమ స్థితి అంటే ఇంకెక్కువ సాధన చేస్తే ఇంకా మంచిది. దీనివల్ల ఓంకార ధ్యానం వల్ల ఆరోగ్యము, ఐశ్వర్యము, మోక్షము మూడు సిద్ధిస్తాయి. ఓంకార ధ్యానం చేయుచుండగా నిరాకారమైన పరబ్రహ్మము బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో ఉన్నారని వాణీమాత, లక్ష్మీమాత, పార్వతీమాత, త్రిమూర్తులు త్రిమాతలు ఇద్దరు ఒక్కరే కావున త్రిమాతలను త్రిమూర్తులను స్మరణ చేసుకుంటూ అకారము వాణి బ్రహ్మదేవులుగా, ఉకారము లక్ష్మీనారాయణులుగా, మకారము పార్వతీ పరమేశ్వరులుగా భావన చేసి ఓంకార ధ్యానం చేసినప్పుడే ఈ మంత్రసిద్ధి పొందుతారు. ఊరికనే ఓం అనుకుంటూ ఏ దేవుని స్మరించకుండా ఏ ఊరికంటే దాన్ని సిద్ధించదు, అది సిద్ధించదు. దానికి నిరాకారమైన పరబ్రహ్మము నామము ఓంకారం. ఆ నిరాకారమైన పరబ్రహ్మమునకు ఆ నిరాకారమైన పరబ్రహ్మము యొక్క అంశనే త్రిమూర్తులు త్రిమాతలు ఆవిర్భవించినారు. అందుకోసం ఓంకారము నిరాకారమైన పరబ్రహ్మమునకు రూపము లేనప్పుడు ఇంకా నామం కూడా ఉండదు కదా. రూపం ఉంటే నామం ఏర్పడుతుంది కదా. రూపము లేదు కావున నామం ఉండదు. కావున వీళ్ళు ఎప్పుడు ఆవిర్భవించినారో అప్పుడు లోకాలు సృష్టింపబడి మహర్షులంతా పరమాత్మకు ఏం పేరు అని స్మరణ చేయుచుండగా ఓంకారం వినబడింది. ఆ ఓంకారమే వాణి బ్రహ్మదేవులుగా, లక్ష్మీనారాయణులుగా, పార్వతీ పరమేశ్వరులుగా నిర్ణయించినారు మన మహర్షులు. ప్రతి మంత్రము బీజాక్షరములు కానీ ప్రతి నామములు కానీ ఓంకారాన్ని ఉచ్చరించిన తర్వాత అన్ని మంత్రములు ఉచ్చరిస్తారు. మరి ఓంకారం అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమాతలు త్రిమాతల యొక్క త్రిమూర్తుల స్వరూపము కావున ఓంకారాన్ని ఉచ్చరించినప్పుడు సృష్టి స్థితిలయకారులైన త్రిమూర్తులను ఉచ్చరించినారు. వాళ్ళు ఉచ్చరించిన తర్వాత ఏ మంత్రమునకైనా శక్తి ప్రవేశిస్తుంది. అందుకని ఓంకార ధ్యానం చేసి మీరందరూ తరించాలని కోరుతూ ఓం తత్సత్. ఓం.